హాయ్ అండి, నేను మీ పావని. అందరూ ఎలా ఉన్నారు? విజయవాడలో ఏ కన్వెన్షన్లో సిల్క్ ఎక్స్పో ఎగ్జిబిషన్ జరుగుతుందండి. అంటే ఇండియా వైడ్ జరుగుతుందన్నమాట. అంటే లైక్ పట్టు మ్యానుఫ్యాక్చరింగ్ జరుగుతుంది కదా. ఫర్ ఎగ్జాంపుల్ ధర్మవరంలో ధర్మవరం పట్టు దొరుకుతుంది, ఉప్పాడలో ఉప్పాడ పట్టు దొరుకుతుంది, అలా అన్నమాట. చెన్నైలో కంచి పట్టు అండ్ మధ్యప్రదేశ్లో చందేరి సిల్క్ అని అండ్ మహేశ్వరి సిల్క్ అని, ఇలా ఏ స్టేట్లో వాళ్ళు ఆ స్టేట్ వాళ్ళు వచ్చి ఎగ్జిబిషన్ కమ్ సేల్ పెట్టారనమాట. ఈ ఎగ్జిబిషన్ 5 డేస్ పెట్టారనమాట. నేనైతే లాస్ట్ డే వెళ్ళాను. ఎందుకో తెలుసా అండి? లాస్ట్ డే అయితే కొంచెం డిస్కౌంట్ ఇస్తారేమో ఏమన్నా కొంటే అనేసి నేను లాస్ట్ డే వెళ్ళాను. నాకు ఈ ఎగ్జిబిషన్లో అయితే 2-3 స్టాల్స్ మాత్రం భలే నచ్చినాయండి. చాలా బాగున్నాయి శారీస్ మాత్రము. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా కంచిపట్టు అండ్ ఉప్పాడ పట్టు ఇట్లా ఉన్నాయన్నమాట. ఈ బ్లూ కలర్ది మాత్రం భలే సాఫ్ట్గా ఉంది, చాలా బాగా నచ్చింది. బట్ మనం శారీస్ కట్టేదే చాలా తక్కువ, మళ్ళీ ఏం ఫంక్షన్స్ లేనప్పుడు ఏం ఫెస్టివల్స్ లేనప్పుడు ఊరికే కొనుక్కొని బీరువాలో ఎందుకు పెట్టాలా అనేసి నేనైతే కొనలేదు. క్లాత్ మాత్రం చాలా బాగుంది. ఇవైతే డ్రెస్ మెటీరియల్స్ అండి. డ్రెస్ మెటీరియల్స్ కూడా కాటన్లో ఉన్నాయి, చందేరి ఉన్నాయి అండ్ ధర్మవరం పట్టులో ఉన్నాయి. అంటే మెటీరియల్స్ ఉన్నాయి, రెడీమేడ్స్ ఉన్నాయి అన్నమాట. రెడీమేడ్ టాప్ అయితే స్టార్టింగ్ రేంజ్ 500 నుంచి ఉన్నాయి. పర్వాలేదు, బాగున్నాయి. 500 రేంజ్ నుంచి కూడా కొంచెం మెటీరియల్స్ అయితే సెట్స్ 1500 అట్లా ఉన్నాయన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా అసలు చాలా బాగున్నాయి, కొనాలా అనిపించింది నాకైతే. ఇప్పుడు పైతాన్ ఎక్కువ లేటెస్ట్ ట్రెండ్లో ఉంది కదండి. చూస్తున్నారు కదా కలర్ కాంబినేషన్స్, బ్లూకి పింక్, గ్రీన్కి రెడ్ కాంబినేషన్, అట్లా చాలా కాంబినేషన్స్లో చాలా డిజైన్స్ కూడా ఉన్నాయి. కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి అన్నమాట. ఇంకా ఇవే కాకుండా జార్జెట్ బెనారస్, లెనిన్, చందేరి, బిన్నీ సిల్క్ అంటారు కదా, అదే అండి మైసూర్ సిల్క్ అని, అవి కూడా ఉన్నాయన్నమాట. ముత్యాల దండలని అండ్ బీడ్స్ అంటారు కదా, కలర్ కలర్ బీడ్స్ అవి కూడా ఉన్నాయన్నమాట. ఇయర్ రింగ్స్ అవి చాలా వెరైటీస్ ఉన్నాయి వాటిల్లోనే. ఇటు పక్కన చూస్తున్నారు కదా టాప్స్ భలే ఉన్నాయి, కాటన్ టాప్స్. ఇప్పుడు మనకి ఎట్లా సమ్మర్ వస్తుంది విజయవాడలో, మనకైతే ఇంకా అసలు కాటన్ తప్ప వేరే క్లాతే వేయలేం కదా. సో ఇవన్నీ కాటన్ టాప్స్ అన్నమాట. ఎక్కువ కాస్ట్ ఏం లేవు, పర్వాలేదు. అంతే ఫ్రాక్ టైప్ అని ఇప్పుడే కొత్త కొత్తగా వస్తున్నాయి కదా, అనార్కలి అని, ఫ్రాక్ టైప్ అని, ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి, కోల్కత్తా డిజైనర్ శారీస్ అంట ఇవి. అసలు డిజైన్స్ ఎంత బాగున్నాయో వీటి మీద అయితే. అంటే మనకి ఒక డిజైన్ మీద కలర్స్ కూడా చాలా ఉన్నాయన్నమాట, ఒకటే కాకుండా. సో ఇలా షాపులన్నీ చూసుకుంటూ వెళ్తున్నాను.
ఇవన్నీ అయితే హ్యాండ్లూమ్ శారీస్ అండి. అంటే పిల్లలకి కట్టుకునేటట్టు ఉన్నాయి, పెద్దోళ్ళకి కట్టుకునేటట్టు ఉన్నాయన్నమాట. హ్యాండ్లూమ్ శారీస్ అంటే పెద్దవాళ్ళు ఎక్కువ ఇష్టపడతారు కదా. ఇది చూసారా, ఇది భలే నచ్చింది నాకైతే. పైతాని వర్క్ వచ్చి చాలా బాగుంది. వాటిలో కలర్స్ కూడా చూశాను, చాలా కలర్స్ చూపించారనమాట. అసలు బ్లౌజ్ పీసెస్ కూడా ఎంత బాగున్నాయోనండి. ఇక్కడ అయితే వర్క్ వచ్చినవి ఉన్నాయి, థ్రెడ్ వర్క్ ఉన్నాయి, ప్లెయిన్ ఉన్నాయి. ప్లెయిన్ శారీ తీసుకొని ఇట్లా బ్లౌజులు వేసుకుంటే ఎంత లుక్ వస్తుందో శారీకి, అట్లా ఉన్నాయండి. బీడ్స్ చూసారా ఎన్ని కలర్స్ ఉన్నాయో, ఆ మొత్తం బ్లాక్ బీడ్స్ అని, రెడ్ కలర్ అని, అట్లా మొత్తం అన్ని కలర్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడైతే డ్రెస్ మెటీరియల్స్ మీద అండి లైట్ థ్రెడ్ వర్క్ వచ్చినవి ఉన్నాయి అండ్ రెడీమేడ్స్ ఉన్నాయన్నమాట. రెండు ఉన్నాయి. కొంతమంది స్టిచ్చింగ్ ఇష్టపడతారు కదా, వాళ్ళు ఇట్లా తీసేసుకోవచ్చు మంచిగా. ఇప్పుడు కొత్త కొత్తగా ఆలియా కట్ అని, ఎల్బో హ్యాండ్స్ అని అవన్నీ వస్తున్నాయి కదండి. న్యూ వెరైటీ డ్రెస్సెస్ అన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట. ప్రతి ఒక్కటి ఉన్నాయి. ఇక్కడ అన్ని కాశ్మీరీ టైప్ ఉన్నాయన్నమాట. శారీస్ కానీ అండ్ డ్రెస్ మెటీరియల్స్ కానీ కాశ్మీరీ టైప్ ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి స్మూత్ గా. అండ్ ఇప్పుడు బాదల్పూర్ అని వస్తున్నాయి కదండి, అవి కూడా చాలా బాగుంటాయి. బాదల్పూర్ శారీస్ అని మేము 5-6 ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను. క్లాత్ చాలా బాగుంటుంది, అంటే పెద్దవాళ్ళకైనా బాగుంటుంది, పిల్లలకైనా బాగుంటుంది అనమాట. ఇక్కడ చూస్తున్నారా చిన్న చిన్న చైన్స్, అంటే జీన్స్ మీదకి ఇట్లా టీ షర్ట్ వేసుకొని లేదంటే చుడిదార్స్ మీదకి చైన్స్ చాలా బాగుంటాయి అవి. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డ్రెస్సులు అనమాట. ఇక్కడ అంతా కూడా పంజాబీ సూట్స్ అన్నమాట. పంజాబీ డ్రెస్సులు అంటారు కదా. సో ఇది వీటిల్లో కూడా అన్ని మెటీరియల్స్ ఉన్నాయి, రెడీమేడ్స్ ఉన్నాయి. నేను ఫస్ట్లో చెప్పాను కదండి, మధ్యప్రదేశ్ నుంచి Chanderi silk and Maheshwari silk అని ఇవేనండి. చూసారు ఎంత బాగున్నాయి, సాఫ్ట్గా ఉంటుంది క్లాత్ కూడా. సో రాజస్థానీ శారీస్ అని అండ్ కోటా శారీస్ అని ఇట్లా చాలా వెరైటీస్ ఉన్నాయి ఇక్కడైతే. ఇక్కడంతా కూడా కలంకారీ శారీస్ ఇవన్నీ చూసారా ఎంత బాగున్నాయి కదా, హ్యాంగ్ చేసి పెట్టారు. వీటిల్లో కూడా అంతే మోడల్స్ చాలా ఉన్నాయన్నమాట. ఇప్పుడు మనము పటోలా దానికి చూసారా, ఇవి పటోలాలో ఎన్ని కలర్స్ ఉన్నాయి కదా. ఈ పటోలా కూడా స్టార్టింగ్ 40,000 అట్లున్నాయండి. ఇది మళ్ళీ బెనారస్ అన్నమాట. అంటే బెనారస్ 3-4 షాప్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ బెనారస్ శారీస్ ఇక్కడ ఒక డిఫరెంట్గా ఉన్నాయి. ఈ పింక్, ఎల్లో, ఈ ఎల్లో శారీ చూసారు కదా, ఈ ఎల్లో శారీ అయితే 80K అంటండి. నాకైతే భలే నచ్చింది అసలు. ఇక్కడే నేనైతే 20 to 30 minutes ఇక్కడే ఉన్నాను ఈ షాప్లోనే. డ్రెస్ మెటీరియల్స్ వచ్చి 15K అంట. అంటే అంత వర్త్ చేస్తుంది అనమాట. ఆ మెటీరియల్ పట్టుకొని చూస్తే ఎంత సాఫ్ట్గా ఉందో అసలు. ఇక్కడైతే అన్ని హ్యాంగ్ చేసి పెట్టేశారు కదా, మనకి కొంగు ఎట్లుంది, బాడీ కలర్ డిజైన్ అట్లే ఎట్లుంది అనేసి మనకు ఆల్రెడీ హ్యాంగ్ చేశారు కాబట్టి శారీ మొత్తం చూసారు కదా, మనం తెలుస్తుంది అనమాట. ఓపెన్ చేయకపోయినా కూడా తెలుస్తుంది మనకి. దాంట్లో కలర్స్ కావాలంటే చూసారు కదా ఎన్ని కలర్స్ ఉన్నాయో, నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయన్నమాట.
బ్లాక్, రెడ్, గ్రీన్, అబ్బా ఎంత బాగున్నాయో ఇవి చూస్తుంటే. చూసారు కదండి, ఎలిఫెంట్స్ వచ్చి ఒక శారీ, ప్యారెట్స్ వచ్చి ఒకటి, అట్లా డిజైన్స్ ఇవి చూసారా, హౌసెస్ వచ్చి ఒకటి, నెమళ్ళు వచ్చి ఒకటి, అట్లా ఉన్నాయన్నమాట. హ్యాండ్లూమ్ జార్ఖండ్ శారీస్ అంటండి. ఇవి కూడా చూస్తున్నారు కదా, అసలు ప్రతి ఒక్క మెటీరియల్లో ప్రతి ఒక్క కలర్లో చాలా చాలా డిజైన్స్ ఉన్నాయన్నమాట. ఈ టాప్ నాకైతే చాలా బాగా నచ్చింది, కానీ దాంట్లో నా సైజు లేదనమాట. ఎతికి ఎతికి ఇంకా సైజు లేదనేసి ఇంకా అక్కడ పెట్టి వచ్చేసాను. ఉంటే పెద్ద సైజు ఉంది, లేదంటే చిన్న సైజు ఉంది. అయిపోయినాయి అంట. నేను వెళ్ళిందే లాస్ట్ రోజు. ఎట్లా దొరుకుతాయండి లాస్ట్ రోజు వెళ్తే. బెనారస్ దగ్గరికి వచ్చేసాము. బెనారస్ శారీస్ అండి చాలా బాగుంటాయి కదా, నాకైతే చాలా ఇష్టం. బెనారస్ ఒకటి, పోచంపల్లి ఒకటి అండ్ కంచిపట్టు, ఈ 3 టైప్ శారీస్ అంటే నాకు చాలా ఇష్టము. బెనారస్లో కూడా చాలా బాగున్నాయి అన్నమాట. డిజైన్స్ కానీ కలర్స్ కానీ మంచిగా సాఫ్ట్గా ఉన్నాయి. అంటే 80K అట్లా ఉన్నాయి ఒక్కొక్క శారీ. అంత వర్త్ అనిపించింది కూడా, క్లాత్ పట్టుకొని చూస్తే కూడా అంత పెట్టచ్చు అన్నంత వర్త్ ఉందన్నమాట. ఇంకా ఇక్కడైతే పట్టువే కాకుండా అండి మనకి వర్క్ శారీస్ కానీ అండ్ కోటా శారీస్, బిన్నీ క్రేప్ అని, సాఫ్ట్ సిల్క్స్ అని మొత్తం ఆల్ టైప్ శారీస్ ఉన్నాయి. ఆల్ టైప్ శారీస్ ఉన్నాయి. డ్రెస్ మెటీరియల్స్ కూడా మొత్తం అన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ
చూస్తున్నారు కదండి, ఒకటే ప్యాటర్న్లోనే ఎన్ని డిజైన్స్ ఉన్నాయో అన్ని హ్యాంగ్ చేసి పెట్టారు.
ఇది హాఫ్ వైట్ అండి. ఇది కాశ్మీరీ సిల్క్ శారీ. దీనికి గనుక మంచి డిజైనర్ బ్లౌజ్ పేరప్ చేసుకుంటే, కట్టుకుంటే ఈ శారీ అద్దరిపోతుంది అనమాట. సో వాటిల్లోని కాశ్మీరీ సిల్క్స్లోని చూసారా, ఫ్లవర్స్ వచ్చి, డిజైన్స్ వచ్చి, ప్లెయిన్ వచ్చి అట్లా చాలా వెరైటీస్ ఉన్నాయి వాటిల్లోనే.
వీటిల్లోనే అనమాట లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి అన్నమాట. అంటే అందరు డార్క్ ఇష్టపడరు కదా, సో లైట్ కలర్స్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయన్నమాట. పేస్టల్ కలర్స్ అంటారు కదా అట్లాగా.
ఇక్కడ హ్యాంగ్ చేసి పెట్టారు కదండి కాటన్ డ్రెస్సెస్, చాలా బాగున్నాయి కదా మెటీరియల్స్ అనమాట ఇవి. కొన్ని డ్రెస్సెస్ మాత్రం హ్యాంగ్ చేసి పెట్టారు. మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అవైలబుల్లో ఉంటాయి ఇక్కడ. ఇప్పుడు మనం మంగళగిరి శారీస్ దగ్గరకు వచ్చాము. చూసారు కదా, మంగళగిరి శారీస్లోనే ప్లెయిన్ కూడా చాలా బాగున్నాయి. ప్లెయిన్ ఉన్నాయి అంటే మంగళగిరిలోనే కాటన్ శారీస్ ఉన్నాయి, పట్టు శారీస్ ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ కూడా మంగళగిరి శారీస్. ఇక్కడ అన్నీ కూడా కోటా శారీస్ అన్నమాట. చాలా బాగుంటాయి మనకైతే కోటా శారీస్ కట్టుకుంటే లైట్ వెయిట్ ఉంటాయి, బాగుంటాయి మంచిగా. శారీస్ డ్రెస్సెసే కాదండి, పిల్లో కవర్స్, బెడ్షీట్స్, దీవాన్ సెట్స్ ఇవి కూడా ఉన్నాయి. ఇదండి ఎగ్జిబిషన్ అయితే ఓవరాల్గా ఇట్లుందనమాట. సో మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్తగా వీడియో పెడితే మాత్రం ఫస్ట్ నోటిఫికేషన్ మీకు వస్తాయన్నమాట. మళ్ళీ లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.